మీ అందమైన గృహ నిర్మాణానికి ఎకోటిక్ బ్రాండ్ వారి మన్నికైన దృఢమైన యూపీవీసీ విండోస్ అండ్ డోర్స్ మన కరీంనగర్లో చారీ యూపీవీసీ విండోస్ అండ్ డోర్స్.
దాయాది దేశం పాకిస్తాన్పై ప్రకృతి తన ప్రతాపాన్ని చూపిస్తోంది. గత కొన్ని రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలు, వరదలతో పాకిస్తాన్ అల్లకల్లోలంగా మారింది. సాధారణ జనజీవనం పూర్తిగా స్తంభించిపోయింది. గ్రామాలు, పట్టణాలు వరద నీటిలో మునిగిపోయాయి. ఈ విపత్తుకు సంబంధించిన పూర్తి వివరాలు పాకిస్తాన్ విపత్తు నిర్వహణ సంస్థ అధికారికంగా వెల్లడించింది. భారీగా ఆస్తి నష్టం, ప్రాణ నష్టం సంభవించడంతో ఆ దేశం కన్నీరు పెట్టుకుంటోంది. ఋతుపవనాలు మొదలైన నాటి నుంచి పాకిస్తాన్పై వర్షాలు ఆ ప్రతాపాన్ని చూపిస్తున్నాయి. గత కొన్ని రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న కుండపోత వర్షాలతో ఆ దేశం తీవ్ర సంక్షోభంలో కూరుకుపోయింది. నదులు, వాగులు, వంకలు పొంగి పొర్లి జనావాసాల్లోకి చేరాయి. భారీగా ఆస్తి నష్టం, ప్రాణ నష్టం సంభవించడంతో ప్రభుత్వం సహాయక చర్యలను చేపడుతోంది. పాకిస్తాన్ విపత్తు నిర్వహణ సంస్థ వెల్లడించిన వివరాల ప్రకారం పాకిస్తాన్లో జూన్ ఇరవై ఆరు నుంచి ఇప్పటి వరకు కురుస్తున్న వర్షాలకు దేశవ్యాప్తంగా సుమారు మూడు వందల మంది మృతి చెందారు. ఇది కేవలం నెల రోజుల వ్యవధిలో సంభవించిన విషాదం. మృతుల్లో అత్యంత హృదయ విదారకమైన అంశం ఏంటంటే వీరిలో నూట నలభై మంది చిన్నారులే ఉన్నారు. అంటే మరణించిన వారిలో దాదాపు సగం మంది పదేళ్ల లోపు వారి. ప్రాణ నష్టమే కాకుండా భారీగా ఆస్తి నష్టం కూడా సంభవించింది. రోజులకు తరబడి కురుస్తున్న వర్షాల ప్రభావానికి పాకిస్తాన్ వ్యాప్తంగా సుమారు ఏడు వందల పదిహేను మంది గాయాలకు గురయ్యారు. వీరిలో చిన్నారులు రెండు వందల ముప్పై తొమ్మిది మంది ఉండగా మిగిలిన వారిలో మహిళలు రెండు వందల నాలుగు మంది కాగా మరో రెండు వందల డెబ్బై రెండు మంది పురుషులున్నట్లు విపత్తు నిర్వహణ సంస్థ తెలిపింది. వర్షాల వల్ల ఆ దేశవ్యాప్తంగా పదహారు వందల డెబ్బై ఆరు ఇళ్లు దెబ్బతిన్నాయి. వీటిలో ఐదు వందల అరవై రెండు ఇళ్లు పూర్తిగా ధ్వంసమైపోయాయి. వరదలు, వర్షాల ధాటికి మనుషులే కాక నాలుగు వందల ఇరవై ఎనిమిది మూగ జీవాలు కూడా మృతి చెందినట్టు పాకిస్తాన్ విత విపత్తుల శాఖ తెలిపింది. ఈ వర్షాలు, వరదల వల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రోడ్లు, వంతెనలు కొట్టుకుపోయాయి. దీంతో అనేక ప్రాంతాలకు రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. సహాయక చర్యలు చేపట్టడానికి కూడా అధికారులకు తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయి. అనేక గ్రామాలు, లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమయమయ్యాయి. ఈ దుర్భర పరిస్థితుల మధ్య మరో మూడు రోజులు కూడా పాకిస్తాన్ వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తాయని అక్కడి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. దీంతో ప్రజలు మరింత ఆందోళనకు గురవుతున్నారు. రాబోయే రోజుల్లో ఈ ప్రాణ నష్టం, ఆస్తి నష్టం మరింత పెరిగే అవకాశం ఉందని అధికారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
పాకిస్తాన్లో వరద బీభత్సాన్ని చూస్తున్నాం. భారీ వర్షాలతో పాకిస్తాన్ అతలాకుతలమవుతుంది. చాలా చోట్ల నదులు, వాగులు, వంకలు పొంగి పొర్లుతున్న ఆ దృశ్యాలు మన స్క్రీన్ పైన చూస్తాం. ఇక్కడ చూడొచ్చు ఒకసారిగా వాగు, ఒక నదీ పరివాహక ప్రాంతంలో నీరు ఎంత వేగంగా దూసుకొచ్చిందో. ఆ flash floods అంటే ఊహించని విధంగా క్షణాల్లోనే ఆ వరదలు ఆ ప్రాంతాన్ని చుట్టుముట్టిన దృశ్యాలు అనేకం కనిపిస్తున్నాయి. వరదల్లో అక్కడ జనం కొట్టుకుపోయారు, వాళ్ళ ఆస్తులు ధ్వంసమయ్యాయి. ఒక బిల్డింగ్ ని చూడండి మీరు, ఆ వరద బీభత్సం వచ్చి ఒక బిల్డింగ్ ని తాకుతున్న ఈ దృశ్యాన్ని చూస్తే పాకిస్తాన్లో వరదల పరిస్థితి ఏంటో మనం స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. దాయాది దేశం అయినప్పటికీ ప్రకృతి బీభత్సానికి అక్కడి ప్రజలు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. చాలా చోట్ల వాగులు, వంకలు ఊహించ ఊహించని విధంగా పొంగి పొర్లుతున్నాయి. నదులు ఆనకట్టల్ని విడుదల చేస్తున్నారు. రెండు విజువల్స్లో మన స్క్రీన్ పైన చూస్తున్న రెండు దృశ్యాల్లో పాకిస్తాన్లో వరదల దుస్థితికి సంబంధించిన సీరియస్నెస్ని, అక్కడున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. గడిచిన నెల రోజులుగా ఇప్పటి వరకు అక్కడ ఒక రకంగా చెప్పాలంటే ప్రకృతి విలయంతో ఒక మారణ హోమం, జల ప్రళయం కొనసాగుతుంది. ఈ జల ప్రళయంలో ఇప్పటి వరకు మూడు వందల మంది ప్రాణాలు కోల్పోయినట్టుగా తెలుస్తుంది. మరొక అందులో దాదాపు నూట నలభై ఏడు మందికి పైగా చిన్నారులే ఉన్నట్టుగా తెలుస్తుంది. పసిపిల్లలే ఎక్కువగా మరణాలకు గురైనట్టు తెలుస్తుంది. చాలా పాకిస్తాన్కి సంబంధించిన ఫొటోస్ ఇవి. పాకిస్తాన్లో చాలా ప్రాంతాల్లో జల ప్రళయానికి సంబంధించిన ఫొటోస్ మీరు స్క్రీన్ పైన చూస్తున్నారు. కార్లు, వాహనాలు పూర్తి స్థాయిలో నీళ్లలో మునిగిపోయిన సందర్భాలు ఉన్నాయి. అట్లాగే ఊళ్ళ కూళ్ళు కూడా నీళ్లలో మునిగిన నదీ పరివాహక ప్రాంతాల్లో, వాగులు వంకలున్న పరివాహక ప్రాంతాల్లో ఊళ్ళ కూళ్ళు కూడా నీళ్లలో మునిగిన సందర్భాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇది పాకిస్తాన్కి సంబంధించిన రెయిన్ అప్డేట్స్. లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి సుమన్ టీవీ డిజిటల్ లైవ్, అట్లాగే సుమన్ టీవీ లైవ్.
О боже, она к нам идет! Мост, к нам идет сель.